దేవుని పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. Praise the Lord, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి మనము స్తుతించి ఆరాధించి ఆయన వాక్యాన్ని ధ్యానించగలిగే చక్కటి విలువైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందుని బట్టి ప్రభు ఉన్నతమైన శ్రేష్టమైన గణనామానికి మహిమ ప్రభావాలు కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దైవజనులకు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నన్ను ప్రోత్సహిస్తూ ఆత్మీయంగా బలపరుస్తున్న మీ అందరికీ కూడా యేసయ్య ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నా. బాగున్నారా మీరందరూ? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో నేను ఆహ్వానిస్తుంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాగస్తులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవ దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయి కదా, తెరవండి, చూడండి. ఒకవేళ బైబిల్స్ దగ్గర లేకపోతే చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనాన్ని చదువుతా ఉన్నాను. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మనందరి కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధికారి, సర్వశక్తిమంతుడ, స్తోత్రాలు, వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా నీ పాద సముఖంలో మేమంతా కూడా చేరి మీ మాటలు వినడానికి చక్కటి విలువైన సమయాన్ని మాకు అనుగ్రహించిన స్తోత్రాలు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు ఆత్మీయంగా బలపడుతుండగా వారిని బలపరిచి దీవించి నీ కృపలో వర్ధిల్లింపచేయండి. ఈ దినమంతా నీ రెక్కల చాటున దాచి నడిపించండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరి, వాక్య భాగాన్ని మనము చాలాసార్లు విన్నాం. మరొకసారి ఆ మాటలు ధ్యానించబోతున్నాం ప్రభు యొక్క ఆత్మ ద్వారా. నీరో చక్రవర్తి కాలంలో 1వ శతాబ్దంలో ఉన్నటువంటి అనేక మంది క్రైస్తవ విశ్వాసులు శ్రమల యందు క్రీస్తు నిమిత్తమై హింసించబడుతున్నప్పుడు వారిని ఆదరిస్తూ యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చేటువంటి విమోచన దాని యొక్క విశిష్టతను తెలియజేస్తూ శ్రమలను జయించడానికి సిద్ధపాటు అవసరమని చెబుతూ విశ్వాసమందు నిలకడగా ఉండాలని హెచ్చరిస్తూ క్రీస్తు శకము 60లో బబులోను లేక రోమా నుండి పేతురు గారు రాసి మరి చెదరినటువంటి బాధలలో ఉన్నటువంటి క్రైస్తవ విశ్వాసులకు వారి ఆదరణ కొరకు, ధైర్యం కొరకు రాసి పంపించిన ఉత్తరం. పిల్లల, పాత నిబంధనలో మనం గమనించినప్పుడు ఆస్తిని విడిపించడానికి, అనగా ఒకరి ఆస్తి మరొకరు అనగా సమీప బంధువులు విడిపించాలి. మరి వేరే ఎవరు కూడా విడిపించడానికి అవకాశము లేదు. కేవలము ఆ సమీప బంధువుడు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే విడిపించాలి.
కేవలము
విడిపించేటువంటి సమీప బంధువుడు. చూడండి, పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ సమీప బంధువుడు క్రీస్తు ప్రభు వారికి సూచనగా ఉన్నాడు. తన ప్రజల విమోచకుడు ఆయనే. ఆయన మన కొరకు వెల చెల్లించాడు. ఆ వెల ఏంటంటే చాలా విలువైన, శ్రేష్టమైన, అమూల్యమైనటువంటి వెల. అందుకన్నాడు కదా, అమూల్యమైన రక్తము చేత, అంటే నిష్కళంకమగు నిర్దోషమగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం అంటే వెల చెల్లించాడు ఆయన. ఆ వెల ఏంటంటే ఆయన ప్రాణం. పిల్లల, ఆ ప్రాణము ద్వారా మనకు సమీప బంధువు అయిపోయాడు ఆయన. ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఈరోజు మనం అందరూ కూడా చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా గడుపుతున్న సమయాన్ని. అయితే ఈ సంతోష సమయానికి, సమాధానానికి కలగా కారణం ఎవరు అని అంటే మన కొరకు ప్రభువారు చెల్లించిన వెల ఏంటండి అంటే వాక్యం చెప్తుంది, అమూల్యమైన లేక పరిశుద్ధమైనటువంటి నిష్కళంకమైనటువంటి క్రీస్తు రక్తం అది. ఆ రక్తములో కపటం లేదు, అసూయ లేదు, ద్వేషం లేదు, ఎలాంటి లోక సంబంధమైన కల్తీ లేదు. అలాంటి ఆ విమోచన మనకి, అందుకే అది విశిష్టమైనది. దేవుని స్తోత్రం చెప్పండి. అందుకే ప్రియులు, విమోచన అంటే చెప్పాను కదండి, అనగా వేరొకరి అదుపులో, వేరొకరి ఆధీనంలో ఉన్నటువంటి దేనినైనా, అది వస్తువు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరినైనా కావచ్చు, విడిపించడానికి ఏమండి, సర్వ మానవాళి అపవాదికి పాపానికి దాస్యంలో ఉన్నటువంటి సమయంలో ఆ పాపములోనే అపవాది దారులు నడుస్తూ నరకానికి వెళ్ళిపోకూడదని చెప్పి వారిని తిరిగి కొని విడిపించడానికి వెల చెల్లించడం దేవుడు ఇష్టపడ్డాడు. ఏంటంటే వెలంటే, అయ్యా ఇదిగో ఇంత బంగారం ఇస్తాను, నా ప్రజలను వదిలేయండి, ఇంత ధనం ఇస్తాను వారిని వదిలేయండి, ఇదిగో వారి కొరకు ఏదైనా చేస్తాను అని అనలే. ఆ వెల ఏంటంటే క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రాణం, అనగా తన ఏకైక అద్వితీయ కుమారుడైనటువంటి క్రీస్తు యొక్క ప్రాణాన్ని విమోచన వెలగా చెల్లించు. అందుకే ఈరోజు మనము అనుభవిస్తున్న విమోచన విశిష్టమైనది. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, ఎందుకు అనంటే అది బాధ్యతతో కూడిన విమోచన బిడ్డారా. ఏంటి ఆ బాధ్యత అంటే మనం ఏదుంది, పరిశుద్ధులుగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధులుగా ఉండడానికి ఆయన మనల్ని విమోచించాడు. ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన పరిశుద్ధ మార్గం నడవడానికి మనల్ని విమోచించాడు. ఆయన పరిశుద్ధుడు కనుక పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు కనుక మనం పరిశుద్ధులుగా ఉండడానికి. అందుకనే ఆ బాధ్యత మన మీద ఉంది పిల్లలారా.
అందుకని అది అమూల్యమైన రక్తం అన్నాడు మరొక మాటలో, అమూల్యమైనటువంటి చేత రక్తము చేత. ఏమంటే కుమారుడిగా కుమార్తెలుగా మనం ఉండడానికి అమూల్యమైనటువంటి ధన్యత మనకు ఇచ్చాడు. ఉదయకాల సమయం గమనించండి, ఎందుకంటే ఈ విమోచన అనేది మానవులు ఎవ్వరికి ఇవ్వలేరండి. ఈ లోకంలో ఉన్నటువంటి ఏ అధికారి కూడా ఏ విధమైనటువంటి వెల చెల్లించిన, ధనము చెల్లించిన, డబ్బులు సంపాదించి చెల్లించినా కూడా ఇలాంటి విశిష్టమైనటువంటి అమూల్యమైన విమోచన కారణం ఏంటంటే, ఎవరు చూడండి, లోకంలో చాలామంది తల్లిదండ్రులు ఉన్నారు. వారు కడుపును పుట్టిన బిడ్డలనే వారు కుమార్తెలు కుమార్తెలుగా స్వీకరిస్తారు. వీరందరినీ పిలుస్తారు నా కుమారుడు నాకు, కానీ వాళ్ళ సొంత బిడ్డలు అంటే వారు కడుపును జన్మించారు. కానీ ప్రభు వాళ్ళు కాదండి, అమూల్యమైన ఆయన రక్తాన్ని చెల్లించడానికి విమోచన కొరకు లోకంలో అందరినీ కూడా ఎవరైతే మారు మనసు అనుభవం వస్తారో అందరినీ కూడా ఆయన కుమారులుగా కుమార్తెలు ఉండడానికి ఒక విశిష్టతను ఇచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పారు, హల్లెలూయా. అండ్ అంతేకాకుండా ఈ విమోచన ఎలాంటిది అంటే ప్రతిఫలముతో కూడిన విమోచన. ఏంటంటే ప్రతిఫలం అంటే అపవాది చేతిలో, పాపపు ఊబిలో, నరకానికి సిద్ధమైపోయినటువంటి అందరినీ, మనం కూడా ఉన్నాం అందులో, వాళ్ళందరినీ కూడా విడిపించింది. దేవుని స్తోత్రం కలిగింది కాక. కాబట్టి ఈ విమోచన అనేది విశిష్టమైనది. అందుకే నేను మరలా చదువుతున్నాను, అమూల్యమైన రక్తము, నిష్కళంకము, నిర్దోషమైన గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తం, అది చాలా శ్రేష్టమైనది. ఆ రక్తంలో చిన్నపాటి మరకలు కూడా లేవండి. ఆ రక్తమే మన కొరకు వెలగా చెల్లించబడింది. ఆ రక్తమే మనల్ని పాపం నుండి విడుదల కలుగజేసింది. ఆ రక్తం మన మీద ఒక నీతిమంతులను ముద్ర వేసింది. ఆ రక్తం మనల్ని పరిశుద్ధంగా ఉండడానికి నడిపిస్తూ ఉంది. ఆ రక్తమే మనల్ని అమూల్యమైనటువంటి కుమార్తెలుగా కుమారులుగా స్వీకరించింది. ఆ రక్తమే మనలను పరిశుద్ధ మార్గం నడిపిస్తుంది. అదే కలసిన ప్రియులు గమనించండి, మనం పొందుకునే విమోచన మనం డబ్బులు పెట్టుకుంటే రాలేదు. మన పితృ పారంపర్య వంశ వస్తువుల వల్ల రాలేదు. పితరులు చేసినటువంటి గొప్ప కార్యాల వల్ల విమోచన రాలేదు. పితరులు ఖర్చు పెట్టిన డబ్బుల వల్ల విమోచన రాలేదు. వాళ్ళు చేసిన ధర్మకార్యాల్లో విమోచన రాలేదు. మరి ఎలా వచ్చింది నీకు విమోచన అంటే, నీ కొరకు, నా కొరకు, సర్వ మానవాళి కొరకు పరిశుద్ధుడైనటువంటి దేవుడు తన యొక్క పరిశుద్ధుడు కుమారుడైన క్రీస్తు యొక్క విలువైన అమూల్యమైన శ్రేష్టమైన రక్తాన్ని బలిగా అర్పించాడు కనుకనే, వెలగా చెల్లించాడు కనుకనే ఈరోజు మన అందరికీ విమోచన. కనుక ఉదయకాల సమయంలో ఆ విమోచనకు ఉన్నటువంటి విశిష్టతను మర్చిపోదు ప్రియ క్రైస్తవ సంఘమా, ప్రియ సహోదరు. కనుక ఆ విమోచన నడుస్తూ అనేకులకు ఆ విమోచన కార్యాన్ని వివరిస్తూ ప్రకటిస్తూ వారిని కూడా ఈ విమోచన ద్వారా నడిపించడానికి ప్రభు దగ్గరికి తీసుకురావడానికి ప్రయాసపడదాం. పరిశుద్ధాత్మ దేవుడు నడిపించు.
గాక. ప్రార్థన. మహోన్నతుడు, మీకు వందనాలు. ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ నీ మాటలు వినడానికి చక్కటి సమయాన్ని మాకు అనుగ్రహించిన స్తోత్రాలు.
ఆరాధిస్తూ
ఈ ఉదయకాల సమయంలో మేము పొందుకున్న విమోచన విశిష్టమైనది, విలువైనది, శ్రేష్టమైనది.
సమయంలో మేము విమోచనమైనది, విలువైనది, కేవలము
అది కేవలము నీ ప్రియకుమారుడు మా రక్షకుడు క్రీస్తు రక్తమని చక్కటి శ్రేష్టమైన వాక్యం విన్నాం.
రక్తమని
ఆ విలువైన విమోచన మేము పొందుకున్నాం కనుక దానిని మాత్రం కూడా మేము నిర్లక్ష్యం చేయక ఆ విమోచనలోనే నడిపించబడుతూ ముందుకు వెళ్ళే కృప దయచేయండి.
విలువైన విమోచన నిర్లక్ష్యం నడిపించబడుతుంది
ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు బలపడుతుండగా మరింత మందిని బలపరిచి దీవించండి.
ద్వారా అనేక బలపరిచింది.
యేసునామమున తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడు నడిపించును గాక.
ఆయన సన్నిధి కాపుదల
ఆమేన్.
ఆమేన్.